మహి గాతుం విజ్ఞాయ గాతుం విజ్ఞమతే దైవీ స్వస్తిరస్నః స్వస్తిరమానుషేభ్యः ఊర్ధ్వంచి గాతు భేషం షన్నో స్వదే ఏషం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిన్ విశ్వతోర్త్వా అచ్చశాంగళం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుశ్చ పురుషః పాదో అస్య విశ్వాభూతాని త్రిపాదస్య అమృతం దివి త్రిపాదోదూతైత్పురుషः పాదో అస్యేహ భవాత్మనः తతో విశ్వం విక్రామతో శాసనాన్స్మి తస్మాదిగ్ధాసుతः వృజస్సామాన్ జిగ్రే చింధాకం జిగ్రే తస్మాదో యతస్తస్మాత్ జాయత తస్మాదస్వాజాయంత ఏకే చ వ్యాతతः కాభూరూపాదా ఉచ్యేతే బ్రాహ్మణో సుముఖాసీత్ బాహురాజన్యకృతः ఊరో. అట్లా ఆపేసేయండి. వస్త్రం అభివస్త్రం సమర్పయామి. ఇప్పుడు పెట్టిన వస్త్రం కూడా తాకి దండం పెట్టుకోండి. వస్త్రం అభివస్త్రం సమర్పయామి. తదంగా యజ్ఞోపవీత ధారణాంతరం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సాచం ప్రస్తాతో ఆయుష్యమగ్రం యజ్ఞోపవీత ధారణాంతరం సమర్పయామి. స్వామివారి మీద వేసేసి మీ దగ్గర ఒత్తిపత్తి కూడా ఉంది కదా, ఒత్తిపత్తి కూడా స్వామివారి మీద పెట్టేసేయండి. యజ్ఞోపవీత ధారణాంతరం సమర్పయామి. స్నపయామి. చిన్నగా చిన్నగా ఒత్తిపత్తి తీసేసి నిదానంగా పెట్టేసి మొత్తం మంచిగా. ఇది తీసుకొని అది ఆ బస తీసుకోండి, తీసుకొని చిన్నగా అవసరం లేదు, ఇటు నుంచి తీసేసి అందులో నుంచి కూడా అవసరం లేదు. నాని ఇది తీసుకో, ఇది యువతల నుంచే తీసేసుకో, అట్లా అవసరం లేదు. అట్లా వేసేసి ఇంకా చాలు, ఇంకా యజ్ఞోపవీత ధారణాంతరంతో సమర్పయామి. తదంగా శ్రీగంధాన్ ధారయామి. చిటికెడు పసుపు కుంకుమ గంధం మూడు కూడా వేసేయండి. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం. శ్రీగంధాన్ ధారయామి. అలంకరణార్థం కుంకుమ విలేపనం సమర్పయామి. అక్షతై పుష్పే పూజయామి. మీరు తీసుకొచ్చిన దళాలు 21 రకాలు ఉన్నాయి. పత్రి తీసుకొని ఇక పెడుతూ ఉండండి. ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః అనుకుంటూ అందరు కూడా నామం చెప్తూ ఉండండి, ఓకేనా?
ఓం సుముఖాయ నమః. అమ్మ ఇద్దరు పెడుతూ ఉండండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం నమో భ్రాతపతయే నమః. ఓం నమో గణపతయే నమః. నమః ప్రమదపతయే నమః. నమస్తే అస్తు లంబోదరాయ నమః. ఓం ఏకదంతాయ నమః. విఘ్న వినాశినే నమః. శివసుతాయ నమః. శ్రీ వరదమూర్తయే నమో నమః. ఓం మిథునపతయే నమః. ఓం మిథునపదాంతికాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణిన్యే నమః. ఓం గత్వాంగనే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శివవిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. త్రిలోకేశాయ నమః. శితికంఠాయ నమః. శివాప్రియాయ నమః. ఉగ్రాయ నమః. కామహారిణే నమః. అంధకాసినే నమః. గంగాధరాయ నమః. లలాటాక్షాయ నమః. కాలకాలాయ నమః. కృపానిధయే నమః. భీమాయ నమః. పరశుహస్తాయ నమః. మృగపాణ్యై నమః. జటాధరాయ నమః. కైలాసవాసిన్యే నమః. కవచినే నమః. కఠోరాయ నమః. త్రిపురాంతకాయ నమః. వృషాంతకాయ నమః. వృషభారూఢాయ నమః. భస్మోదూర్దిగ్రాయ నమః. సామప్రియాయ నమః. శర్వమయాయ నమః. త్రయేమూర్తయే నమః. అనేకాత్మనే నమః. సాత్వికాయ నమః. శుద్ధ విగ్రహాయ నమః. అపవర్గప్రదాయ నమః. అనంతాయ నమః. తారకాయ నమః. పరమేశ్వరాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షదాం సమర్పయామి. తదంగా ధూపమాగ్రాపయామి. మొత్తం కూడా వేసి తదంగా ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఊదిగడ్డలు ముట్టించేసి చూపించేసేయండి.
తదంగధూపం వనస్పర్చర్భవే దివ్యైర్నానాగంధే సుసన్నితం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగుక్షదాం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నాపయామి. పక్క పెట్టేసేయండి, ఇంకా దానికి వచ్చేసి ఆ పండుగ పెట్టండి. తదంగ ప్రోక్ష్యాపరసించ ఆసాద్య పుష్పమాలికాం సమర్పయామి. మీరు తీసుకొచ్చిన పూలదండ ఒకసారి వేసేయండి. తదంగ పుష్పమాలికాం సమర్పయామి.
లిల్లీ పూలు అయితే ఇంకా బాగుంటాయి. లిల్లీ గులాబీ పూలు విగ్రహం ఎల్లో వైట్ ఉంది, వైట్ ఆకులు కూడా కడితే ఇంకా బాగుంటుంది.
సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. మీరు తీసుకొచ్చిన నైవేద్యాలన్నీ కూడా ముందర పెట్టేసేయండి. ప్రోక్ష ప్రశించ ఆసాత్య అన్ని తీసేసేయండి.
తొందరగా చేస్తారు.
జై బలో గణపతి మహారాజుకి, సిద్ధి గణపతికి, బుద్ధి గణపతికి, ఆచంద్ర తారార్కునికి, గౌరీవరపుత్రునికి, శంకర తనయునికి జై బలో గణపతి మహారాజుకి. ఇంకా ఎవరైనా కొబ్బరికాయలు కొట్టేవారంటే కొట్టేసేయండి. మా కొబ్బరికాయలు తీసుకొస్తే కొట్టేసేయండి. నీళ్లు తీసుకోండి రెడ్డి గారు ఒకసారి ఆ చెంబులో ఉన్న నీళ్లు తీసుకొని వీటి మీద చల్లేసండి. ఓం భూర్భువస్సువః వీటి మీద ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం వర్తేన వర్షించామి. అమృతమస్తు అమృతోర్మస్తు. అందరూ కూడా ఇలా దేవుడికి నైవేద్యం పెట్టండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపాణిం సమర్పయామి. హస్తౌ పాదముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. ఒక చుక్క నీళ్ళు తీసుకొని తిప్పేసేయండి చుట్టూ, ఇలా చుట్టూ తిప్పేసేయండి అంతే, పక్కా పెట్టేసేయండి. ఒకసారి స్వామివారికి చూపించండి. ఒక చుక్క నీళ్ళు తీసుకోండి. ఆ స్వామివారికి అలా చూపించండి. పైకి నీళ్ళ చుక్క చూపించేసి కిందికి వదిలిపెట్టేసేయండి. కిందికి వదిలిపెట్టేసేయండి అంతే, కింద పెట్టేసి ఇంకా వీటి మీద అన్నిటి మీద కూడా మూతలు పెట్టేసుకోండి ఒకసారి. ఓం ఇదం విష్ణుచక్రమే త్రేధాడి సమోడపస్య భాగం సురే. అమ్మా అందరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిలబడేసేయండి.
ఎట్లున్నాయి బజార్లో వాళ్ళకైతే బాగుంటుంది. ఏదో తప్పు చేసి.